హిందూ మతంలో తులసి మొక్కకు అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఉంది. తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని నైవేద్యంగా పెడతారు. ఇలా చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది విశ్వాసం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అయితే తులసిని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదు. అలా చేయటం వల్ల మీరు కోరి కష్టాలను తెచ్చుకున్నట్టే. ఈ సందర్భంగా వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఏ దిక్కులో ఉంచాలి, తులసిని ఎప్పుడు పూజించాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఉత్తరం లేదా ఈశాన్య దిశలను ఎంచుకోవచ్చు. ఈ దిక్కుల్లో తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. తులసి మొక్కను అత్యంత పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కాబట్టి తులసిని మీ ఇంటి ఆవరణలో దక్షిణ దిశలో ఎప్పటికీ నాటకూడదు. ఎందుకంటే ఈ దిక్కును పూర్వీకుల దిక్కుగా భావిస్తారు. మనలో కొందరు వ్యక్తులు తమ ఇంటి పైకప్పు మీద తులసిని ఉంచుతుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అయితే అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటొచ్చు. ఎందుకంటే అరటి చెట్టులో విష్ణుమూర్తి ఉన్నట్లు భావిస్తారు. ఆదివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. అంతేకాదు ఆ రోజున తులసి ఆకులను తెంచకూడదు. సూర్య చంద్ర గ్రహణం రోజున, సోమవారం, బుధవారం, ఆదివారం రోజున ఏకాదశి తిథి వేళ తులసి మొక్కను కనీసం తాకకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై చక్కగా ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.